నమస్తే, welcome to Bhakthi Popular TV. ప్రస్తుతం మనతో పాటుకు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు మరియు జ్యోతిష్య పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, పౌర్ణిమ రాబోతుంది, జ్యేష్ఠ పౌర్ణిమ.
jyeshtha purnima.
ఆ రోజు ప్రత్యేకత చెప్పి, ప్రతి పౌర్ణమికి ఒక విశిష్టత ఉంటుంది. అలాగే ఈ పౌర్ణమి విశిష్టత చెప్పి ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరిగే అవకాశం ఉంటుంది చెప్పండి గురుగారు.
jyeshtha purnima జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకుని వచ్చింది. దాన్ని వట పౌర్ణిమ అంటారు.
వట పౌర్ణిమ.
అయితే స్వతహాగా ఉండేటువంటి విధానానికి ఇప్పుడున్నటువంటి ఈ జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ పౌర్ణమికి చాలా డిఫరెన్స్ ఉన్నాయండి. కొంతమందికి మాత్రం చాలా అశుభ పరిణామాలు జరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి,
పౌర్ణమి తర్వాత
ఎక్కువగానే ఉన్నాయమ్మా.
ఎవరెవరికి గురువుగారు తెలుసుకోవచ్చు?
ప్రధానంగా జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించినటువంటి వారికి మాత్రం కొన్ని రకాల ఇబ్బందులు చాలా గట్టిగానే రాబోతున్నాయి.
ఓకే,
ఇంద్రో జ్యేష్ఠ మధునక్షత్రమేతి యస్మిన్ వృత్రం వృత్రతూర్యే తతారా అన్నట్టుగా ఆ ఇంద్రుడు ఎప్పుడూ సుఖంగా ఉన్నవాడు కాదు. నేనుంటాను స్వర్గానికి అధిపతిని, రారాజుని, దేవేంద్రుని, దేవరాజుని అంటాడు. కానీ ఎప్పుడు ఎవరొచ్చి ఆ సింహాసనం మీద కూర్చుంటాడని చెప్పి తాపత్రయంతో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అంతకు మించి ఇబ్బందులు అనేటువంటిది ఇప్పుడు ఈ జ్యేష్ఠమాసంలో జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి ఇంటికి జ్యేష్ఠులు పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఆ మొదటి సంతానం ఎవరైనా కావచ్చు, వారికి కూడా కొన్ని రకాల ఇబ్బందులు తప్పవు.
అంటే మొదటి సంతానం.
ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి ఆవేదనలు, ఏడుపులు, టార్చర్స్ తప్పవు. సంబంధం లేకుండా ఎదుటి మనిషికి మనం ఎంత ఉపకారం చేస్తున్నా మనల్ని ఇబ్బందికే గురి చేస్తారు మినహాయిస్తే అరే అని చెప్పి మన గురించి ఆలోచించేటువంటి ప్రయత్నం చేయకుండా ఉండటం. అలానే ఈ జ్యేష్ఠ అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాని నుంచి వాళ్ళు కొన్ని రకాల సమస్యల్ని కుటుంబపరంగా కావచ్చు, ఇంటా బయట మానసిక ఆవేదన అనేది గట్టిగానే ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఎక్కువగానే ఉంది. తస్మాతు జాగ్రత్త అని మాత్రం నేను గట్టిగా చెప్తానమ్మా. ఎందువలనంటే స్వతహాగా కొన్ని కొన్ని విధానాలు కొన్ని రకాలుగా వెళ్తున్నప్పుడు ఇప్పుడు వచ్చినటువంటిది ఈ ఒక్క జ్యేష్ఠత్రయం అని మనం అంటుంటాం మామూలుగా. కానీ జ్యేష్ఠ నక్షత్ర సంబంధీకులు కావచ్చు, జ్యేష్ఠులు కావచ్చు, వీరికి మాత్రం అత్యంతగా భయం అనేటువంటిది చాలా ఎక్కువగానే కలుగుతుంది. అనివార్య కారణమైన ఇబ్బందులు సామాన్యంగానంటే ఉద్యోగాలు పోవచ్చు, వ్యాపారాలు దెబ్బతినచ్చు, ఏడుపులు కావచ్చు, మన నుంచి సహకారం పొందిన వాళ్ళే మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు, నువ్వెంత అని మాట్లాడవచ్చు, అసలు మన లెక్కలోంచి తీసేయనివచ్చు, అనేక రకాలుగా ఉంటుంది.
ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఉన్నాయి.
ఇబ్బందికర వాతావరణం అయితే ఎక్కువగానే ఉంటుంది. ఇందులోనూ కూడా తరం నుంచి ఒకడే కొడుకు ఒకడే కొడుకు ఒకడే కొడుకు వస్తున్న వాళ్ళు మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఒక ఆయనకి ఒకడే కొడుకు, అతను పెద్ద కొడుకు, ఇతని వలన వాళ్ళ తండ్రి గారికి ఇబ్బంది ఉందంటే ఆయన కూడా ఒకడే కొడుకు అయితే ఆ సంతానంలో ఆయన ఆ ఇంట్లో ఆయనే జ్యేష్ఠుడు.
అవును.
ఈ రకంగా ఇతని వలన ఆ రకంగా ఎవరైతే కనుక అనువంశికంగా 2-3 తరాలు 4 తరాలు ఒకటే సంతానంగా ఒకటే సంతానంగా ఒకటే సంతానంగా ఉంటుంటారు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, వారికి మగపిల్లవాడు ఒకడు, వాళ్ళకి మగపిల్లవాడు ఒకడు, వాళ్ళకి మగపిల్లవాడు ఒకడు, ఇలా ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండి
అంటే మొదటి సంతానము ప్లస్ నక్షత్రం కూడా కలిసి రావాలా గురుగారు, లేకపోతే ఏ
అసలు జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఈ మొదటి సంతానంలో ఉన్నటువంటి జ్యేష్ఠులు వీరిద్దరూ కూడా అందులో ఒకవేళ మొదటి సంతానం జ్యేష్ఠ నక్షత్రం అయితే హర హర మహాదేవ్ ఇంకా స్థాయి ఎక్కువ ఉంటుంది.
ఓకే.
కనుక ఆ ఒక్క విధానంలో వచ్చేటువంటి వారందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఆ ఒక్క పౌర్ణమి రోజునాడు సంధ్యా సమయంలో ఆ జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించినటువంటి యో దోష సమజని తద్దోష ప్రాయశ్చిత్తార్థం ఆ మూలపూర్వకంగా ఆ ఒక్క శాంతిని కనుక వాళ్ళు చేయించుకోగలిగితే ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా ఇబ్బంది ఏం లేదు. ఒక అమ్మవారి ఒక స్వయంవారి ఒక విగ్రహం నుంచి భద్రమండలం వేయాలమ్మా. దానికి అమ్మవారిని ఆరాధన చేసి ఆవాహన చేసి మళ్ళీ శ్రీయంత్రం మీద అమ్మవారిని కూర్చుండబెట్టి దానికి జ్యేష్ఠ నక్షత్ర అధిదేవతల్ని ఆరాధన చేసి అనంతరం ఆ జ్యేష్ఠ నక్షత్ర జ్యేష్ఠ నక్షత్ర హోమం, జ్యేష్ఠ నక్షత్ర అధి నక్షత్ర ప్రత్యధ నక్షత్ర అధిదేవత ప్రత్యదేవత ఆ హోమం అనేటువంటిది చేయించుకోవటం అత్యంత శ్రేయోదాయకం. రాబోయేటువంటి రుగ్మతులను, సమస్యలను, భయానకమైనటువంటి విషయాల నుంచి పూర్తిగా బయటపడేటువంటి అవకాశాలు ఉంటాయి. ప్రధానంగా నేను చెప్పకూడదు అనుకుంటాను కానీ వీళ్ళకి కోర్టు సమస్యలు, అనుకోకుండా పోలీస్ స్టేషన్లు కేసులు అనేటువంటి విషయం మాత్రం ఎక్కువగా జరిగే అవకాశాలు ఉన్నాయి. తస్మాత్ తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే వర్తతే. ఏది కూడా ఎలా పడితే అలా చెప్పడం అనేటువంటిది ఉండదమ్మా. ప్రతి దానికి ఒక పరివర్తన ఉంటుంది, ఒక విధానం ఉంటుంది. ఈ విధానంలో ఇది ఇలా నడవాలి అని చెప్పబడి ఉంటుంది.
మొన్న మనం ఒక వీడియో చెప్పుకున్నాం, మీకు గుర్తుందో లేదో, పంచగ్రహ కూటమి గురించి. యావత్ ప్రపంచం మొత్తం, భారతదేశం మొత్తం నాశనం అయిపోతుందని చాలా వీడియో వస్తే, ఈ పంచగ్రహ కూటమి నుంచి వర్షాలు ఏదైనా ఎక్కువ పడతాయి, ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ లాంటి ప్రమాదాలు అవి అగ్ని ప్రమాదాలు మినహాయిస్తే మిన్ని మిరిగి మీద పడేటువంటి ప్రమాదాలు ఏవి జరగవు, వర్షాలే కాస్త మితిమీరి పడుతూ ఉంటాయి అని మాత్రం మనం చెప్పుకున్నాం.
చెప్పారు.
ఇప్పుడు అవి తప్పితే అంతకుముందు ఈ పంచగ్రహ కూటమికి ప్రమాదం వాటిల్లుతుంది అనుకున్నది ఎక్కడా కూడా మనం వినట్లేదు, చూడట్లేదు.
లేదు.
వర్షాలు మాత్రమే మనం చూస్తున్నాం.
అవును.
కాబట్టి అనుష్ఠానపూర్వకంగా మనం చేసుకునేటప్పుడు తద్వారా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఉంటాయి. విని అర్థం చేసుకొని బాగుపడటం ఒక విధానం, ఏదో చెప్పారులే మన వరకు వచ్చినప్పుడు మనం చూద్దాం అనుకుంటే అది ఒక మరొక విధానం. ఇక్కడ ఒక మచ్చ కనిపిస్తుందమ్మా, జీవితకాలం అలా మచ్చ ఉండిపోతుంది. ఇంకా నాకు యాక్సిడెంట్ అయింది, ఎంత అనుకున్నా ఈ మచ్చ అయితే పోదు కదా. అలానే చెప్పింది విని ఆచరిస్తే వేరు, ఆచరించకుండా నా వరకు వచ్చినప్పుడు దెబ్బ తగిలితే చూస్తారంటే ఇక దెబ్బ తగిలితే చూడక్కర్లా, ఎప్పుడు కూడా ఆ మచ్చ జీవితకాలం ఒక మచ్చగానే కనిపిస్తుంటుంది. కాబట్టి చెప్పింది విని ఈ జ్యేష్ఠ పౌర్ణమికి జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు ఇంటికి జ్యేష్ఠులు. ఒకవేళ అనువంశికంగా కనుక ఒకరే సంతానం అంటే పురుష సంతానం ఒకళ్ళే ఉన్నారు, స్త్రీ సంతానం ఉంది ఓకే. ఆ సంతానంలో తాతగారికి తండ్రి, తండ్రికి కొడుకు, ఇట్లా ఒకళ్ళే వస్తున్నారు అన్నప్పుడు ఆ పై వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉంటూ ఆ ఒక జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించి యో దోష సమదం తద్దోష పూర్వప్రాయశ్చిత్తం అనేటువంటిది చేసుకోవటం అత్యంత వారి జీవితానికి ఉపయోగపడేటువంటి విషయం అమ్మా. ఇదైతే మాత్రం
ఇప్పుడు మీరు చెప్పే కార్యక్రమం ఎలా చేసుకోవాలి గురుగారు?
ఇప్పుడు చెప్పే కదమ్మా,
అంటే ఎవరికి వాళ్ళు చేసుకోవాలా లేకపోతే ఎలా?
ఇప్పుడు ఎవరికి వారు చేసుకోగలిగితే చేసుకోవచ్చు, లేదు అనంటే ఈ జ్యేష్ఠ పౌర్ణమిని మనం ప్రతి పౌర్ణమికి ఏదో ఒకటి చేస్తుంటాం కాబట్టి జ్యేష్ఠ పౌర్ణమికి కూడా ఇందులో విశేషమైన దోషాలు, నక్షత్రాలు, విధానాలు ఉన్నాయి కాబట్టి మనం ఎట్లాగో నిర్వర్తిస్తాం. అందులో ప్రత్యక్షంగానూ రావచ్చు, పరోక్షంగానూ చేసుకోనవచ్చు. మనం లైవ్ కూడా ఇస్తాం. ఆ సమయంలో 6, 6:30కి ఎప్పుడో సాయంత్రం మొదలవుతుంది, 8, 8:30, 2 గంటలు 3 గంటలు అది ఇంచుమించుగా నడుస్తుంది. అయ్యే వరకు, అయినంత వరకు ఆ లైవ్ ప్రోగ్రామ్ అయినా వాళ్ళు చూసి ఆనందపడటం.
మీరు జరిపిస్తున్నారు.
ఆ సమయంలో మనం ఒక మంత్రం అయితే ఇస్తాము. ఆ జరిగేటువంటి పూజ జరిగేటువంటి సమయంలో ప్రత్యక్షంగా రాలేకపోతే ఆ సమయంలో ఆ మంత్రాన్ని వాళ్ళు జపించుకుంటూ ఉండటం చాలా శ్రేయోదాయకం. అది విషయం
ఓకే, జరిపిస్తున్నారు కాబట్టి ఎవరైనా పాల్గొనాలి అనుకుంటే పాల్గొనవచ్చు. చూసారు కదండి, మొదటి సంతానం అయి ఉంటే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టితే కనుక చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు గురుగారు. ముందుగానే తెలుస్తుంది కాబట్టి.
కాదమ్మా.
జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు ఒక రకమైన ఇబ్బంది. ఆ జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారిది మొదటి సంతానం వారి జ్యేష్ఠ నక్షత్రం అయితే ప్రమాదం ఎక్కువ.
ఇంకా ఎక్కువ ప్రమాదం.
అది నేను అనేది ఇంటి జ్యేష్ఠులకు అంటే ఇంటి పెద్దగా ఉండేటువంటి జ్యేష్ఠులకు జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారికి ప్రమాదములు ఉన్నాయి. అంతేకాకుండా ఆ పెద్ద మొదటి సంతానమే జ్యేష్ఠ నక్షత్రంతో కూడి ఉన్నట్లయితే అది బహుప్రమాదము. వారి తండ్రి గారు కావచ్చు, వారి తాతగారు అంటే వారి తండ్రి గారు కూడా ఆ ఇంటికి ఒకటే కొడుకుగా ఉన్నట్లయితే కనుక అది బహుప్రమాదం, తీవ్ర ప్రమాదం.
ఓకే ఓకే, ఖచ్చితంగా అయితే మరి కార్యక్రమం అయితే చేయించుకోవాలి.
అలా అది గోచరిస్తుంది.
మరి మీరు ప్రమాదం అంటున్నారు కాబట్టి
సరే, అది వాళ్ళ ఇష్టం. చెప్పటం మన ధర్మం, ఆచరించటం ఆచరించకపోవటం ఎవరి కర్మం వారిది.
మీ ధర్మం.
అంతే.
చూసారు కదండి, గురువుగారు చెప్పినట్టుగా మీలో ఎవరన్నా ఉంటే గనక గురువుగారు చేసుకునే కార్యక్రమంలో పాల్గొనాలి అనుకుని మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడొచ్చు. నమస్తే.